నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital Manam T V. నేను మీ లాస్య. సో ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ అండ్ అలాగే పొలిటికల్ అనలిస్ట్ కృష్ణకుమార్ గారు. నమస్కారం కృష్ణకుమార్ గారు.
నమస్తే.
అసలు ఈరోజు వైజాగ్లో నిన్న చూసుకున్నట్లయితే ఎంత దారుణం అంటే పదిహేడేళ్ల మైనర్ బాలికని ఒకరి తర్వాత ఒకరు, ఒకసారి లవర్ మోసం చేస్తే ఇంకొకసారి మోసం చేశాడు కదా నీకు సహాయం చేస్తాము సపోర్ట్ చేస్తామని చెప్పి ఎనిమిది మంది, మొత్తం పదమూడు మంది అంట మ్యామ్. అసలు ఎలా వాళ్ళకి మనసు వస్తుంది? అసలు ఆ అమ్మాయి ఎంత గుడ్డిగా ఒకసారి సరే లవర్ కాబట్టి నమ్మింది, మళ్ళీ అంతే పిచ్చిదానిలాగా మళ్ళీ బీచ్ రోడ్డుకు వచ్చి మళ్ళీ ఇలాంటి కసాయి వాడిని నమ్మడం ఏంటి? అసలు ఏం జరుగుతుంది మ్యామ్ సమాజంలో? ఎవరిది తప్పిదం అంటారు?
ఒకరిది కాదండి, కర్ణుడి చావుకి ఎట్లయితే కారణాలు ఉన్నాయో ఇది కూడా అట్లాంటి సమస్య కిందే చూసుకోవచ్చు మనం. ఇక్కడ ఒక రకంగా వాళ్ళు ఒరిస్సా నుంచి వలస వచ్చారు,
అవును, వాచ్మెన్ వాళ్ళు నాన్న
వాచ్మెన్గా చేస్తున్నారు ఫాదరు, మదర్ ఉన్నారో లేదో తెలీదు. ఈ అమ్మాయి కూడా ఇంటి పనులు చేసే అమ్మాయి అని, పదిహేడేళ్ళు.
పదిహేడేళ్ళు
ఇప్పుడు ఆ వయసులో వాళ్ళకి చాలా సాధారణంగా ఒక బాయ్ ఫ్రెండ్, ఆ బాయ్ ఫ్రెండు ఎందుకుంటాడు? వాడు జులై వాడు.
ఖచ్చితంగా
ఖచ్చితంగా ఈ ఈ పదిహేడేళ్ళ అమ్మాయితోటి స్నేహం చెయ్యాలి అని అనుకునేవాడు, హోటల్ రూమ్కి తీసుకెళ్ళాలి అనే ఒక ఉద్దేశం ఉన్నవాడు నా దృష్టిలో జులాయేవాడు.
అంతే,
వాడు ఈ అమ్మాయిని ఒక రకంగా, మరి ఈ అమ్మాయికి పద్దెనిమిది ఏళ్ళ లోపు అమ్మాయి కాబట్టి ఆ అమ్మాయి అనుమతి ఉంది అనడానికి కూడా లేదు, అనుమతి ఉన్నా నేరమే, ఉన్నా నేరమే.
నేరమే, కరెక్ట్.
మరి ఆ అమ్మాయి పని పాటలు చేసే అమ్మాయి కాబట్టి ఎంతో కొంత ఆర్థిక స్వాతంత్ర్యం కూడా ఉంటుంది కాబట్టి ఆ డబ్బుల్ని వాడుకుంటూ ఈ అమ్మాయికి వాడుకుందామనే ఉద్దేశంతో ఈ అమ్మాయిని ఎరేసి ఒక బాయ్ ఫ్రెండ్ లాగా, బాయ్ ఫ్రెండ్ అంటే వాళ్ళకేమో ఒక లెక్క ఉంటుంది, ఈ అమ్మాయి నాలుగు రోజులు మన పోషిస్తుంది, నాలుగు రోజులు సరదా తీర్చుకుందామని వీళ్ళకుంటుంది. వీళ్ళేమనుకుంటారు, ఈ జీవితం అంతా ఇతడే హీరో ఈమెకి,
కరెక్ట్.
భవిష్యత్తులో పెళ్ళి, భవిష్యత్తులో పిల్లలు, ఇంత ఇంత వీళ్ళ ఊహలు ఇలా ఉంటాయి, వాళ్ళ ఊహలు అలా ఉంటాయి.
దూరం ఆలోచిస్తారు ఖచ్చితంగా.
ఈ రెండిటికి మధ్యలో ఇప్పుడు వీళ్ళ ప్రయాణం మొదలైంది. హోటల్ రూమ్కి తీసుకెళ్ళాడు. ఏ బాధ్యత ఉన్నవాడైనా ఇలా చెయ్యడు. వాడు ప్రథమ ముద్దాయి ఈ విషయంలో.
తర్వాత వాళ్ళ ఫ్రెండ్ని కూడా పిలిపించాడు.
తర్ తర్వాత ఫ్రెండ్కి చెప్పాడు ఈ సంగతి. వాడు వచ్చి నాకు తెలిసిపోయింది, నువ్వు నాతో ఉంటే నేను ఇంకెవరికి చెప్పను, ఇలా మొదలవుతుంది. ఒక ఏమంటారంటే దోపిడీ అని చెప్పొచ్చు, దుర్మార్గం.
అంటే అమ్మాయి తనువు, అమ్మాయి మానం అంటే అంత
అంటే ఇప్పుడు ఇక్కడ ఒకటండి, వాళ్ళకి ఒక అవకాశం చిక్కింది, ఇది తప్పు ఒప్పు అనేది చర్చించేంత వయసులోనూ లేరు వీళ్ళు.
వీళ్ళకు ఒక అవకాశం దొరికింది అంతే, తప్పు ఒప్పు అనేది కాదు. అయితే దీనికి మనం దీనికి కారణాలు ఏంటనేది తర్వాత మాట్లాడుకుందాం. అయితే అది అయిపోయింది, ఆ అబ్బాయి అయిపోయాడు. అయిపోయిన తర్వాత ఈ అమ్మాయి ఇద్దరు ఇలా చేశారు అనేసరికి అవమానం భరించలేక బీచ్ రోడ్డుకి వెళ్ళి ఆత్మహత్య చేసుకుందాం అనుకుంటే అక్కడ ఎవరో ఫోటోలు తీసేవాడు ఒకడు ఈ అమ్మాయితోటి మాట కలిపితే, ఇప్పుడు ఆ ఆ క్షణంలో ఆ అమ్మాయి ఉన్న మానసిక స్థితికి అతను ఒక రక్షించేవాళ్ళలాగా కనిపించి ఉండొచ్చు, కొంచెం అనునయంగా మాట్లాడి ఉండొచ్చు.
సో వీళ్ళ
చాలామంది ఇట్లా బీచ్కి ఇంట్లో తగాదాలాడి భార్యాభర్తలు తగాదాల భార్యలు వచ్చేవాళ్ళు ఉంటారు, ఇంట్లో తల్లి కొడుకులు పోట్లాడుకుని తల్లులు వచ్చేవాళ్ళు ఉంటారు బీచ్లకి.
అవును
అలాగే ఇంట్లో ఇబ్బందులు ఎదుర్కొని బాయ్ ఫ్రెండ్సే మోసం చేయక్కర్లా, ఇంట్లో వాళ్ళతోటి కూడా ఏదో ప్రశాంతత కోసమో ఏదో కాసేపు వస్తారు, చచ్చిపోదామని అనుకుంటారు, మళ్ళీ అక్కడికి వచ్చిన తర్వాత చచ్చిపోవటానికి భయం వేసి మళ్ళీ ఇంటికి వెళ్ళిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళని వీళ్ళు వాళ్ళకి అర్థమైపోద్ది, ఏ స్టేట్లో వచ్చారో వాళ్ళకి అర్థమైపోతుంది.
కొంచెం ప్రశాంతత కోసము
అర్థమైపోయి ఆ అమ్మాయితోటి మాటలు కలిపి సహజంగా ఆ అమ్మాయి పడిన బాధ అంతా అతను ఏదో ఆత్మీయుడిలాగా అనిపించడం ఆ క్షణానికి అతనితో వెళ్ళబోసుకుంటే అతను వాళ్ళ సంగతి ఏంటో చూద్దాం పదా అని చెప్పి తీసుకెళ్ళి అతను అతని ఫ్రెండ్స్ ఇలా ఏది ఏమైనా ఇది చాలా దుర్మార్గమైన దురదృష్టకరమైన సంఘటన.
అంటే అంటే విచక్షణ కోల్పోయి అంత దారుణంగా ఎనిమిది మంది అంటే అసలు కనీసం ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి?
అంటే విచ విచక్షణ ఇక్కడ ఇక్కడ విచక్షణ కాదండి, ఇక్కడ ఇలాంటి పరిస్థితిలో యువత ఉన్నారు చూసారా, అది దారుణమైన విషయం. ఇప్పుడు ఈ అమ్మాయికి జరిగింది అన్యాయం ఒక పక్కన పెడితే అసలు ఇప్పుడు ఈ పదమూడు మంది పద్నాలుగు మంది వాళ్ళ జీవితం ఏంటి చెప్పండి.
వాళ్ళ జీవితం ఏమైపోతుంది?
ఇప్పుడు ఈ పదమూడు మందికి పదమూడు కుటుంబాలు ఉంటాయి కదా, పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు ఉండొచ్చు, ఇందులో పెళ్ళిళ్ళు కాని వాళ్ళు ఉండొచ్చు.
కరెక్ట్
పెళ్ళిళ్ళు కాని వాళ్ళు అయితే తల్లిదండ్రులు బాధ్యత వహించాలి, పెళ్ళిళ్ళు అయితే వాళ్ళ భార్యలు వీళ్ళకి వీళ్ళని చూసి ఏడవాలి, ఒకవేళ పిల్లలు ఉంటే.
కరెక్ట్.
ఇప్పుడు వీళ్ళు ఈ పరిస్థితికి ఎందుకు వెళ్ళారు అనేది మనం ఆలోచించాలి ఖచ్చితంగా.
అసలు ఎందుకు వెళ్ళారు అంటే ఏంటి, సమాజమా?
ఖచ్చితంగా పరిస్థితులేనండి. వాళ్ళ వాళ్ళని ఈ పని చేయడం వల్ల మాత్రమే మాకు సంతోషం ఉంది అని అనుకునే పరిస్థితులకు వాళ్ళు ఉన్నారు చూసారా, అది నిజమైన దుర్మార్గము, దరిద్రము. ఇప్పుడు ఇట్లాంటి వాటి గురించే మనకి మనం ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం ఆ విషయం గురించి. జస్టిస్ వర్మ కమిషను కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చింది. ఈ గైడ్ లైన్స్ ఏ మాత్రం పాటించట్లేదు పాటించట్లేదు నిర్భయ ఫండ్ ఉంది, నిర్భయ కేసు తర్వాత వచ్చింది ఇది ఈ జస్టిస్ వర్మ కమిషన్ది.
పాటించట్లేదు.
ఏంటి అంటే భారతదేశంలో సామాజిక అంతరాలు చాలా ఉన్నాయి, ఆర్థిక అంతరాలు కూడా చాలా ఉన్నాయి. ఒక పక్కన విశ్వవిజేతలైన శాస్త్రజ్ఞులు ఉంటారు, ఓ పక్కన మూఢనమ్మకాలు నమ్మేవాళ్ళు ఉంటారు, ఓ పక్కన అసలు సంపద అంటే ఇక్కడే ఉంది అనిపించేటట్లు ఉంటుంది, మళ్ళీ పక్కనే దారిద్ర్యం, అంటే
డెఫినెట్లీ. India is university in diversity లాగా అన్ని కల్చరల్స్.
అన్నీ ఉంటాయి. ఈ పరిస్థితిలో ఏమవుతుంది అంటే వీళ్ళందరూ విడివిడిగా బతకరు, మళ్ళీ కలిసే బతుకుతారు.
అవును.
ఇప్పుడు ఢిల్లీ లాంటి చోట నిర్భయ ఘటన జరిగింది. ఈ నిర్భయ ఘటన జరిగిన నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కనీసం మన భారతదేశంలో ఉన్న జర్నలిస్టులు వాళ్ళని జైల్లో కలిసి అసలు మీరు ఇలా చెయ్యడం వెనకమాల మిమ్మల్ని డ్రైవ్ చేసిన పరిస్థితులు ఏంటి, మిమ్మల్ని ఆ వైపుగా ఎందుకు ఆలోచించారు అని ఒక్క జర్నలిస్ట్ అడగల. అడగకపోతే ఎవరో బ్రిటిష్ నుంచి బ్రిటన్ జర్నలిస్ట్ వచ్చి వాళ్ళతోటి మాట్లాడితే వాళ్ళు చెప్పింది చాలా సింపుల్గా. వాళ్ళు ఏం చెప్పారంటే, రోడ్డు మీద మిఠాయి దొరికితే తినకుండా ఉంటామా అంటే భారతదేశంలో చాలామంది దృష్టిలో స్త్రీ అంటే మిఠాయి, అంటే ఒక సెక్సువల్ ఆబ్జెక్ట్గా తయారైపోయింది.
అలానే చూస్తున్నారు, అబ్బాయిలు.
అలాగే చూస్తున్నారు. అలా ఎవరు చూపిస్తున్నారు? సినిమాలు చూపిస్తున్నాయి. సినిమాలు అలాగే చూపిస్తున్నారు కదా, పబ్బులు, అలాగే మనకి సీరియల్స్ వచ్చినా అలాగే.
పబ్బులు,
అది ఇది కాదు అంటే గనక YouTube, social media, porn ఇవన్నీ మించి ఇప్పుడు ఓటీటీలు,
ఇప్పుడు YouTube, social media, దానికి ఏమంటారు, సెన్సార్ ఉండదు కదా.
సెన్సార్ కూడా లేదు. అమ్మ సెన్సార్ ఉన్న సినిమాల్లో ఏం జరుగుతుందిలే, సెన్సార్ లేని ఓటీటీల గురించి మాట్లాడుకోవటానికి. మన దృష్టిలో ఏంటి అంటే ఈ పౌరులు ఒక అమ్మాయిని చూపిస్తే వీళ్ళు చూస్తారు, అమ్మాయి కోసమే చూస్తారు, అమ్మాయికి బట్టలు లేకపోతే చూస్తారు, అమ్మాయితో లవ్ సాంగుల్లో ఎంత ఎక్స్పోజింగ్ చేయిస్తే అది చూస్తారు అనే ఉద్దేశంలో వీళ్ళు ఉన్నారు.
ఇప్పుడు అమ్మాయిలది తప్ప, అలా చేస్తున్న అమ్మాయిలది తప్ప, అలా వస్త్రాలంకరణ తప్ప.
అమ్మాయిలు తప్పను నేను అలా అనట్లేదు.
అర్థమైంది.
సినిమాల్లో సినిమాల్లో అలా చేయించటం వల్ల వీళ్ళకి ఏంటి అంటే స్త్రీ అంటే అంతే, విలాస వస్తువు, నేను అనుభవించడానికే స్త్రీ ఉంది అంతే.
మామూలుగా గ్లామర్ డాల్
మరి ఇలా తయారైన తర్వాత ఇంక వీళ్ళు వీళ్ళకి ఎక్కడన్నా ఇలా ఒక అమ్మాయి కనిపించింది అనుకోండి, ఒక నిస్సహాయ పరిస్థితిలో కనిపించింది అనుకోండి, ఒక దిక్కుమొక్కు లేని పరిస్థితిలో కనిపించింది అనుకోండి, వీళ్ళు మరి దారుణం చేయకుండా ఎలా ఉంటారు వీళ్ళు? వీ వీళ్ళకి అసలు ఇది మంచి, ఇది చెడు, ఇలా చేయకూడదు, ఇలా చేస్తే ఇది నేరము, ఈ నేరానికి శిక్ష ఉంది అనే ఒక ఓరియంటేషన్ ఎక్కడుంది చెప్పండి? పైగా అతన్నే మళ్ళీ ఆవిడ అడిగింది ఏమనంటే, మరి అత్యాచారం చేసావు బాగానే బాగానే ఉంది, అంత హింసించాల్సిన అవసరం ఏంటి, దారుణమైన హింస చేయాల్సిన అవసరం ఏంటి అంటే, అతను ఏం చెప్పాడంటే, మా ఇంట్లో నేను చిన్నప్పటి నుంచి చూసిన మా నాన్న తాగొచ్చి మా అమ్మను కొట్టేవాడు.
దారుణంగా.
మా అమ్మని కొట్టిన తర్వాత కోరిక తీర్చమని అడిగితే మా అమ్మ కాదు అంటే మా అమ్మని కొట్టి మరీ కోరిక తీర్చుకునేవాడు. అంటే ప్రతిఘటిస్తే నేను ఊరుకోను, నేను అదే చూశాను చిన్నప్పటి నుంచి అని చెప్పాడు.
ఇంకా వాడి మైండ్ సెట్ అలానే ఉంటుంది కదా.
అలాగే తయారైపోయింది.
అందుకోసమే ఇట్లాంటివన్నీ దృష్టిలో పెట్టుకుని ఏం చెప్పారంటే జస్టిస్ వర్మ కమిషన్లో, మనకి స్త్రీకి గౌరవం లేదు మన దేశంలో, తనతో సమానమైన హోదా ఇవ్వటానికి పురుషుడు ఇష్టపడ్డు.
మైండ్ సెట్స్ అలా ఉండిపోయాయి.
మైండ్ సెట్లు స్త్రీ పురుషుల మధ్యలో అంతరం చాలా ఉంది, ఆ జెండర్ డిస్పారిటీస్ ఎక్కువ ఉన్నాయి. ఈ అన్నిటి కారణంగా స్త్రీ పరిస్థితి ఎలా ఉంది. అందుకని మీరు చిన్నప్పటి నుంచి పాఠశాల స్థాయి నుంచి స్త్రీని నీతో సమానమైన పౌరురాలిగా, నీతో సమానమైన ఒక మనిషిగా చూసేలాగా వాతావరణం కల్పించాలి అని చెప్పారు ఆయన. అలాగే ఇంకొంతకాలం పోయిన తర్వాత అసలు నేరం అంటే ఏంటి, చట్టాలంటే ఏంటి, ఏ నేరానికి ఏ శిక్ష ఉంటుంది, ఈ శిక్ష పడితే వీళ్ళ జీవితం ఎలా అయిపోతుంది, ఇట్లాంటివన్నీ కూడా చెప్పాలి అని చెప్పి ఆయన చెప్పి, దీనికోసం మీరు ఖచ్చితంగా ఇంత ఫండ్ పెట్టాల్సిందే అంటే కాంగ్రెస్ గవర్నమెంటు రెండు వేల పదమూడులో నిర్భయ ఫండ్ కూడా పెట్టింది. ఆ తర్వాత ఆ ఫండ్ ఏమైందో, తర్వాత ప్రభుత్వాలు ఫండులు పెట్టారో పెట్టలేదో, దానికి తగ్గట్లుగా కార్యాచరణ చేశారో లేదో తెలీదు. ఇప్పుడు మట్టుకు అలాంటి ఒక కార్యక్రమం జరుగుతుందని మనం అనుకోవట్లేదు. కానీ అలాంటి పనులు చేస్తే చెయ్యగా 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 ఈ నేరాలు తగ్గే అవకాశం ఉంటుంది. కానీ మనం ప్రయత్నమే మొదలెట్టకుండా
ఎక్కడ మ్యామ్ ఎన్కౌంటర్లు చేస్తున్నా కూడా నేరాలు తగ్గట్లేదు.
ఎన్కౌంటర్లు చేస్తే నేరాలు ఆగవండి. మనం ఇప్పుడు వరంగల్లో ఎన్కౌంటర్ జరిగింది, మళ్ళీ ఇక్కడ శంషాబాద్ దగ్గర ఎన్కౌంటర్ జరిగింది, ఈ లోపు మధ్యలో ఎన్ని జరిగినాయి? ఎన్కౌంటర్ల పరిష్కారం కాదు ఇక్కడ. ఇక్కడ కావాల్సింది ఏంటి అంటే మగవాళ్ళ మనసులు మనసులో స్త్రీ ఇందుకే ఉంది అని అనుకునే ఉద్దేశమే పోవాలి.
కరెక్ట్.
భార్య అయినా సరే అనుమతి లేనిదే శృంగారం తప్పు అని మనం చట్టాలు చేసుకుంటున్నాం. మరి దానికి ఎక్కడ అవగాహన కల్పిస్తున్నాం మనం? ఇవాళ కావాల్సింది ఏంటంటే సమాజంలో ఒక అవగాహన కావాలి. ఈ అవగాహన లేనంతసేపు ఇలాంటి నేరాలు జరుగుతూనే ఉంటాయి. నేర్పించాలి, మనుషుల్ని మనుషులుగా తయారు చేయాలి.
ఇప్పుడు అందరూ ఇప్పుడు అందరూ అమ్మాయికి న్యాయం జరగాలి.
మృగాల్లాగా తయారు చేస్తున్నారు.
ఏం న్యాయం జరుగుతుంది? ఆల్రెడీ జరిగిన డ్యామేజ్ అయిపోయింది. ఏం న్యాయం జరిగితే బాగుంటుంది మీరు చెప్పండి.
ఆ అమ్మాయికి ఏం న్యాయం జరిగితే బాగుంటుంది అంటే, ఆ అమ్మాయికి మొదటిగా కావాల్సింది ఏంటి అంటే, ఆ అమ్మాయి శారీరకంగా అనారోగ్యానికి గురయ్యి ఉంటుంది ఈ పాటికి, అలాగే మానసికంగా కూడా చాలా వేదనలో ఉంది. ఇప్పుడు ఈ ఈ రెండు రకాల ఆరోగ్యం మీద ఆ అమ్మాయి మీద చూపెట్టాలి. అలాగే ఆమెకి చాలా కౌన్సిలింగ్ అవసరం. ఇప్పుడు ఆమెని ఒక రకంగా సానుభూతితో కాకుండా సహానుభూతితోటి ఆ అమ్మాయికి మేమున్నామనే ఒక భరోసా కలిగించాలి. ఆ కుటుంబానికి కూడా ఒక భరోసా ఇవ్వాలి. ఇలా జరగగానే ఏమంటారంటే ఓ ఇరవై లక్షలు, ఓ పది లక్షలు, ఒక ఇల్లు, ఒక ఉద్యోగం అని మాట్లాడతారు. ఇవి కాదు కావాల్సింది. ప్రస్తుతం పదిహేడేళ్ల చిన్న అమ్మాయి, ఆ అమ్మాయి మీద ఈ ప్రభావం జీవితం అంతా ఉంటుంది. దాని నుంచి ఆ అమ్మాయిని బయటికి తీసుకురాగలగాలి. అలాగే ఆ అమ్మాయికి ఒక ఉపాధి చూపించగలగాలి. అసలు ఇప్పటికీ మించిపోయింది లేదని ఆ అమ్మాయిని చదివించాలి నన్ను అడిగితే.
డెఫినెట్లీ.
అప్పుడు మాత్రమే ఆ అమ్మాయి ఈ ఈ ఈ జీవితం ఏదైతే ఉందో, ఇలా దోపిడీ కాపాడటానికి ఉన్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, ఊరు కాని ఊరు, ఎవరు తెలిసిన వాళ్ళు ఉండరు. వాచ్మెన్ భార్య అన్నా వాచ్మెన్ పిల్లలన్నా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరికీ లోకువే.
కరెక్ట్.
మరి వాళ్ళు ఎంత ఆత్మ న్యూనతలోకి వెళ్తారు, ఎంత అభద్రతకి గురవుతారు, అవన్నీ వాళ్ళకి పోగొట్టాలి. పోగొట్టి ఆ అమ్మాయి ఒక మామూలు జీవితంలోకి వచ్చేలాగా చెయ్యాలి. అన్ చేసి ఆ అమ్మాయి జీవితంలో స్థిరపడేలాగా చెయ్యాలి తప్పితే ఆ అమ్మాయికి ఇవాళ ఒక మేము పది లక్షలు ఇచ్చేస్తున్నాము, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం, ఇది పరిష్కారం కాదు. ముందు అసలు ఆ అమ్మాయిని ఆ అమ్మాయి నిలదొక్కునేలాగా చెయ్యాలి, నిలబడాలి.
అమ్మాయి కాళ్ళ మీద అమ్మాయి నిలబడేలా చేసి
అసలు ముందు ఆ అమ్మాయి మానసికంగా ఆ అమ్మాయి మీద ఉన్న ఈ ప్రభావం ఏదైతే ఉందో దీన్ని డీల్ చేయగలగాలి ఫస్ట్. అది చేసి ఆ అమ్మాయిని ఒక సంరక్షణ గృహంలో ఉంచి ఆ అమ్మాయికి ఈ విధమైన సహాయ సహకారాలు అందిస్తే ఆ అమ్మాయి కొంచెం కుదుట పడుతుంది. తరువాత ఆ అమ్మాయి భవిష్యత్తు గురించి ఆలోచించాలి. ఇటు పక్కన ఈ పదమూడు మంది ఎవరైతే ఉన్నారో అసలు వీళ్ళు ఈ ఈ పదమూడు మంది ఇలా ఎందుకు చేశారు, అసలు వీ వీళ్ళని అలా దారితీసిన పరిస్థితులు ఏంటో వాళ్ళతోనే చెప్పించగలగాలి. వాళ్ళతో చెప్పించాలి ఖచ్చితంగా.
మారుతారంటారు అలాంటి మృగాలు?
మారతారు లేదో తర్వాత విషయం అండి. ఇప్పుడు నిన్నగా
కారణాలు ఏంటి కనుక్కుంటే ఆ కారణాలని ఫ్యూచర్లో వచ్చే అబ్బాయిల దగ్గర అరికట్టొచ్చాను.
అరికట్టొచ్చు. ఇప్పుడు మనకి ఒక కేస్ స్టడీస్ అంటారు వీటిని.
కరెక్ట్ కరెక్ట్.
ఈ ఈ ఈ ఇది ఈ కేసు ఏదైతే ఉందో ఈ కేసులో ఒక స్టడీ జరగాలి. జరిగితే మనకు అసలు అక్కడ జరిగింది ఏంటో తెలుస్తుంది. ఇప్పుడు నిన్నగాక మొన్న రెండు గోల్డ్ మెడల్స్ తీసుకున్నాడు జైల్లో ఉన్న ఒక ఖైదీ, అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో చదివి. ఏంటి అంటే క్షణికావేశంలో ఒక అమ్మాయిని హత్య చేశాడు అతను. కానీ జైలుకు వచ్చి అతను చదువుకోవటం మొదలెట్టాడు. అప్పటికే చదువుకుంటా ఉన్నాడు, చదువును కొనసాగించాడు. రెండు ఎంఏల్లో రెండు గోల్డ్ మెడల్స్ వచ్చినాయి అతనికి. అతను సింపుల్గా ఒకే మాట అన్నాడు, నేను చేసిన జీవితంలో అనాలోచితంగా చేసిన తప్పు నన్ను, నేను పాతాళంలోకి పడిపోయాను, కనీసం ఈ విద్య ద్వారా ఇవాళ నేను ప్రపంచానికి నేను ఒక ఒక గొప్ప పని చేసినట్లుగా నన్ను నేను నిరూపించుకోగలిగాను అని చెప్పాడు.
తనకంటూ ఒక గుర్తింపు
కానీ ఏది ఏమైనా అతని జీవితం మొత్తం మీద ఈ జైలు జీవితం ఒక మరకే ఖచ్చితంగా.
అంతే, డెఫినెట్లీ.
కానీ ఈ మాత్రం పరివర్తన అయినా ఉన్నా చాలు. ఇప్పుడు జైలుకి వెళ్ళిన తర్వాత ఇంకో నాలుగు నేర్చుకు
ఆ మనిషి ఇంకొకరిని చేయకుండా ఉంటాడు, ఇంకొక అమ్మాయి ఆ మనిషికి బలి కాకుండా ఉంటుంది.
బలి కాకుండా ఉంటుంది. అసలు ఇప్పుడు వీళ్ళు జైలుకి వెళ్ళిన తర్వాత జైలు నుంచి ఇంకా కొత్త నేరాలు నేర్చుకుని బయటికి రాకపోతే చాలు. ఇవాళ చూడండి, తప్పు ఒప్పు ఆలోచించగలిగే పరిస్థితిలో పిల్లలు ఉంటున్నారా? వీళ్ళకి గంజాయి అలవాటు అవుతుంది, సిగరెట్లు అలవాటు అవుతున్నాయి. వీళ్ళకి అసలు ముందు అన్నిటిని మించి రేపు బాగుంటుంది నాకు అనే ఒక ఆశ ఉంటే ఇట్లాంటి పనులు చేస్తారా?
డెఫినెట్లీ. ఆ పదమూడు మంది కూడా చిన్న చిన్న వయసు వాళ్ళది కూడా చిన్నపిల్లలే.
చిన్న చిన్న వాళ్ళే,
ఆ బస్సులో వెళ్తుంటే వ్యాన్లో అందరూ తలలు దాచుకుంటున్నారు, చూస్తే అర్థమవుతుంది చిన్న పిల్లలు వాళ్ళు.
అంతమంది. ఇప్పుడు మనం ఏంటంటే ఈ రోజుకి ఈరోజు బాధతోటి ఆ అమ్మాయి అన్యాయం అయిపోయింది, ఆ అమ్మాయి బలైపోయింది అని మాట్లాడుకుంటున్నాం. అసలు ఈ ఈ ఈ సమాజంలో జరుగుతున్న వాటి వల్ల, ఈ సమాజంలో జరుగుతున్న పరిస్థితులకు వికృత రూపాలే వీళ్ళు వీళ్ళు కూడా బలైపోయారంట.
అంతే.
మరి ఈ పరిస్థితిలో మార్పు రావాలంటే గనక ఖచ్చితంగా సెన్సార్ పనిచేయాలి. మొన్న ఒక సినిమా వచ్చింది, యానిమల్. యానిమల్ సినిమాకి ఇది అనిపించట్లా?
డెఫినెట్లీ.
అంటే నేనేమైనా చేస్తా, ఆ అమ్మాయి ఏమీ చేయటానికి వీల్లేదు, నన్ను అసలు ప్రశ్నించే హక్కు లేదు ఒక అమ్మాయికి.
పైగా తను హీరో, ఆ సినిమాలో హీరో.
ఆయన హీరో హీరో. ఇది పరిస్థితి. ఇట్లాంటి వా ఇట్లాంటి చూస్తే ఇట్లాగా తయారవుతారు.
చూద్దాం నిజంగానే జనంలో మార్పు రావాలా, వ్యవస్థలో మార్పు రావాలా, అది it is long process, but
long process కానీ ప్రభుత్వం తలుచుకుంటే అవుతుంది,
చూద్దాం. నిజంగా ఆ అమ్మాయికైతే పూర్తి భరోసా, సపోర్ట్ అండ్ కొంచెం మెంటల్ పీస్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
ఉండాలి.
Thank you so much.
Thank you.